ఈపీఎస్ 95 పథకం కింద దాదాపు 81 లక్షల మంది పెన్షన్దారులు లబ్ధి పొందుతున్నారు. అయితే వీరిలో కేవలం 0.65% మందికి మాత్రమే నెలకు 6,000 పెన్షన్ అందుతుంది. ఈ విషయాన్ని మంత్రి అధికారికంగా ప్రకటించారు. ఈ ఏడాది మార్చి 31 నాటికి మొత్తం 81 లక్షల మంది పెన్షన్దారులలో కేవలం 53,000 మందికి మాత్రమే 6,000 కంటే ఎక్కువ పెన్షన్ వస్తుందని మంత్రి లిఖితపూర్వక సమాధానంలో తెలియజేశారు. దీన్ని బట్టి తక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారి సంఖ్య భారీగా ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఇక తాజా ప్రకటన ప్రకారం తక్కువ పెన్షన్ తీసుకుంటున్న వారికి అధిక పెన్షన్ ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని సమాచారం. దీపావళిలోపు ఈ శుభవార్త వెలువడనుందని భావిస్తున్నారు. అలాగే పెన్షన్కు సంబంధించి కొత్త ఆవిష్కరణలు అక్టోబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి రాబోతున్నాయి. ఇది పెన్షన్దారులందరికీ ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ నిర్ణయం వల్ల లక్షలాది మంది పెన్షన్దారులు లబ్ధి పొందనున్నారు. పెరిగిన పెన్షన్తో వారి జీవన ప్రమాణాలు మెరుగుపడటమే కాకుండా ఆర్థిక భద్రత కూడా లభిస్తుంది. ప్రభుత్వం ఈ చర్య పెన్షన్దారుల చిరకాల ఆశలను నెరవేరుస్తుంది. అలాగే ఈపీఎఫ్కు సంబంధించి మరో కొత్త అప్డేట్ వచ్చిందండి. మీరు ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఈపీఎఫ్ కింద రిజిస్టర్ అయి ఉంటే కొత్త ఫీచర్ అందుబాటులోకి వచ్చింది. ఈపీఎఫ్ఓ పాస్బుక్ లైట్ ఫీచర్ను ప్రవేశపెట్టింది. ఇప్పుడు సభ్యులు లాగిన్ అవ్వకుండానే వారి మొత్తం పిఎఫ్ ఖాతా వివరాలను ఒకే క్లిక్తో వీక్షించవచ్చు. మీరు మీ పిఎఫ్ ఖాతా వివరాలను పోర్టల్ నుండి నేరుగా వీక్షించవచ్చు. గతంలో మీ పిఎఫ్ బ్యాలెన్స్ లేదా లావాదేవీలను తనిఖీ చేయడానికి మీరు పాస్బుక్ పోర్టల్లోని విడిగా లాగిన్ అవ్వాల్సి ఉండేది. అయితే కొత్త పాస్బుక్ లైట్ ఫీచర్ ఈ సమస్యను తొలగిస్తుంది. మీ ఫోన్లో మీకు సందేశం అందకపోయినా మీరు ఇప్పుడు మీ పిఎఫ్ ఖాతాలో జమ చేసిన మొత్తం గురించి సమాచారాన్ని పాస్బుక్ లైట్ ద్వారా యాక్సెస్ చేయవచ్చు. ఇప్పుడు ఉద్యోగులు తమ విరాళాలు, ఉపసంహరణలు, మొత్తం బ్యాలెన్స్ గురించి పూర్తి సమాచారాన్ని సభ్యుల పోర్టల్లో నేరుగా వీక్షించగలరు. కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మండవియా ఒక కార్యక్రమంలో ఈ సేవను ప్రకటించారు. ఈ మెరుగుదల పిఎఫ్ సభ్యుల సౌలభ్యాన్ని పెంచడమే కాకుండా ఇప్పటికే ఉన్న పాస్బుక్ పోర్టల్ లోడ్ను కూడా తగ్గిస్తుందని ఆయన పేర్కొన్నారు.